మెడలో పూలదండ వేసుకొని సెలయేరు ఒడ్డున ఉన్న ఒక రాయి మీద దిగులుగా ఉన్న నూతన పిచ్చుక దగ్గరకు మీనా చిలుక వచ్చింది సంతోషపడుతూ. కంగ్రాట్స్ నూతన, మొత్తానికి ప్రేమ పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని మొదలుపెట్టబోతున్నావు. నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే నూతన పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటూ మీనా చిలుకను చూసింది. మీనా చిలుక కంగారు పడుతూ, ఏ నూతన, ఏమైందే? ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? భయంగా ఉంది మీనా, అలాగే బాధగా కూడా ఉంది. నీ భయం బాధ నాకు అర్థమయ్యాయి నూతన, కానీ తప్పదు. ప్రసాద్ కాకి చాలా మంచోడు, నిన్ను బాగా చూసుకుంటాడు. నువ్విలా కన్నీళ్లు పెట్టడం వాడు చూస్తే నేనే ఏదో ఒకటి అన్నానని నా మీద గుస్సా అవుతాడే తల్లి. నువ్వు కాస్త ఆ కన్నీళ్లు తుడుచుకో అంటూ దిక్కులు చూస్తుంది మీనా చిలుక. ఎక్కడా ప్రసాద్ కాకి కనపడలేదు. అవును, ఇంతకీ వీడెక్కడా? చిటికెన వేలు చూపించాడు అని చెప్పి సిగ్గుపడింది నూతన పిచ్చుక. మీనా చిలుక చిలిపిగా నవ్వింది. ఇంతలో బిర్యానీ ప్యాకెట్ పట్టుకుని ప్రసాద్ కాకి వాళ్ల దగ్గరకు వచ్చాడు. మీనా చిలుకను చూసి హ్యాపీగా ఫీలవుతూ, ఏయ్ మీనా, ఎప్పుడొచ్చావు? హాయ్రా ప్రసాద్, 10 మినిట్స్ అవుతుందిరా. సారీని, నువ్వు వస్తావని తెలియక నీకు బిర్యానీ తీసుకురాలేదు. అవునా? అయితే తమరు ఆకలితో అలాగే ఉండండి, నేను నా ఫ్రెండు నూతన తినేస్తాం. తప్పుతుందా? నూతన బాగా ఆకలిగా ఉందని చెప్పావు కదా, ఇప్పుడు ఈ బిర్యానీ తిను, ఆ తర్వాత మన ఇంటికి వెళ్ళి వంట చేసుకుందాం అని చెప్పి బిర్యానీ ప్యాకెట్ను విప్పి నేలమీద పెడతాడు ప్రసాద్ కాకి. నూతన పిచ్చుక, మీనా చిలుక, ప్రసాద్ కాకి ఆ బిర్యానీ ప్యాకెట్ చుట్టూ వాలి మాట్లాడుకుంటూ కమ్మని వాసన వస్తున్న బిర్యానీని కడుపు నిండుగా తింటాయి. పక్కనే ఉన్న సెలయేరు నీళ్లు తాగుతాయి. నూతన, అనుకున్నది సాధించావు. ప్రేమించిన ప్రసాద్ కాకినే పెళ్లి చేసుకున్నావు. చాలా సంతోషంగా ఉంది. మరి నెక్స్ట్ ఏంటి? శోభనం అని చెప్పాడు ప్రసాద్ కాకి. నూతన పిచ్చుక చిలిపిగా చూస్తూ నవ్వింది. మీనా చిలుక మాత్రం కోపంగా చూస్తూ, పెళ్లి ఎలాగో జరిగింది, శోభనం కూడా జరుగుతుంది, అందులో సందేహం లేదురా. నువ్వేమో అనాథవి, ఇదేమో సవతి కూతురు. మీ ఇంటి దగ్గర పరిస్థితి బాగాలేదు. నీ సవతి తల్లి రాధ పావురం కారాలు మిరియాలు నూరుతుంది. అయితే కోడి ఒకటి తీసుకొచ్చి ఇస్తాను, అవి చేసి కడుపు నిండా తినమని చెప్పవే అని అంటుంటే దిగులుగా, నాన్న ఇంటి దగ్గర లేడా మీనా? మీ నాన్న కిరణ్ గద్ద మౌనంగా ఉన్నాడు. పిన్నిని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నాన్న చేస్తుంది అదే మీనా. నూతన, మన ఇంటికి వెళ్దాం పదా. ముందుగా మా ఇంటికి వెళ్ళి మా నాన్న మా పిన్ని ఆశీస్సులు తీసుకుందాం ప్రసాద్, ఆ తర్వాత మన ఇంటికి వెళ్దాం. సరే నూతన, నువ్వెలా చెబితే అలా. నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాల్సింది. పద, అత్తయ్య మావయ్య దగ్గరికి వెళ్దాం అని చెప్పగానే మీనా చిలుక, నూతన పిచ్చుక, ప్రసాద్ కాకి మూడూ కలిసి రాధ పావురం ఇంటికి వస్తాయి.
రాధపావురం కోపంగా కర్ర పట్టుకొని నూతన పిచ్చుకను బాగా కొడుతుంది. నూతన పిచ్చుక ఏడుస్తూ, నన్ను కొట్టు పిన్ని, నాకు బాధలేదు. పిన్ని రూపంలో ఉన్న అమ్మవి. నువ్వు కొట్టినా తిట్టినా మీ ఆశీస్సులు మాత్రం కావాలి. ఆశీస్సులు కావాలా? ఆశీస్సులు కాదే, నీకు అంత్యక్రియలు చేస్తాను అంటూ కొడుతూ ఉంటుంది. వద్దు రాధా, కూతురును అలా కొట్టకు, పెళ్లి చేసుకొని మనింటికి వచ్చారు అని చెప్పగానే రాధాపావురం కొట్టి కొట్టి అలసిపోయింది. ఇక్కడి నుంచి వెళ్ళండి అని చేతిలో ఉన్న కర్రతో నూతన పిచ్చుకను నెట్టేస్తోంది. నూతన పిచ్చుక కింద పడబోతుంటే ప్రసాద్ కాకి పట్టుకుంటోంది. కూతురు మనస్సును అర్థం చేసుకోలేని ఈ సవతి తల్లి ఆశీస్సులు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. నూతన, పద మనింటికి వెళ్దాం. బాబూ ప్రసాద్ ఆగండి, నేను మీతో వస్తాను అని చెప్పగానే నూతన పిచ్చుక, ప్రసాద్ కాకి, మీనాచిలుక ముందుకు వెళ్తుంటాయి. వాటి వెనకాలే కిరణ్ గద్దా వెళ్తూ ఉంటుంది. అలా అన్నీ కలిసి పాడుబడిన ఒక ఇంటి దగ్గరకు వస్తాయి. వాళ్లకు తెలియకుండానే వాళ్ల వెనకాలే వచ్చిన రాధపావురం హేళనగా, నీకు తగ్గట్టుగానే ఉంది నువ్వు కాపురం చేయబోయే ఇల్లు, దిక్కుమాలిన సంత, ఇకుండు అని చాలా హేళనగా మాట్లాడుతుంది. ఆ మాటలు విని ప్రసాద్ కాకి చాలా బాధపడతాడు, ఏడుస్తాడు. రాధ పావురాన్ని తీసుకొని కిరణ్ గద్ద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒరేయ్ ప్రసాద్, శోభనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మీ అత్తగారు చెప్పినట్టుగా ముందుగా ఇల్లును సరిచేసుకోరా. ఉంటాను, బాయ్ నూతనా అని చెప్పి మీనాచిలుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి దీపం వెలుగులో ఆ పాడుబడిన ఇంట్లో ఉన్న పాత మంచంలో పడుకుని నూతన పిచ్చుక, ప్రసాద్ కాకి ప్రేమగా ఉన్న ఇంటిని కొత్తగా ఎలా తయారు చేసుకుందామా అని మాట్లాడుకుంటూ ఉంటాయి. అప్పుడు వాటికి అరటాకులతో ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన వస్తుంది. వారెవ్వా నూతన, నీ ఆలోచన బాగుంది. రేపే మనం అరటి తోటకు వెళ్ళి కావలసిన అరటి ఆకులను తెచ్చుకుందాం అని చెప్పగానే నూతన పిచ్చుక సంతోషపడుతుంది. మరుసటి రోజున నూతన పిచ్చుక, ప్రసాద్ కాకి కలిసి అరటి ఆకులు తెచ్చుకొని ప్రేమగా మాట్లాడుకుంటూ అరటి ఆకులతో ఇల్లు కట్టుకుంటాయి. ఆ ఇంట్లో ప్రేమగా కాపురం చేస్తాయి.
ఒకానొక అడవిలో కీర్తి గణేష్ అనే కాకి భార్యాభర్తలు ఉండేవి. పిల్లలు లేకపోవటంతో తమ జీవితాలు అనాథ జీవితాలని, తమ వంశం తమతోనే అంతమవుతుందని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండేవి. ఒకరోజున కీర్తికాకి,
ఏవండి, మీరు నాకు ఒక మాటిస్తారా?
కొత్తగా ఈ మాటివ్వటం తీసుకోవటం ఏంటి కీర్తి? మన మధ్య ఇంతకాలం ఉంది, ఇక మీదట ఉండేది కూడా నమ్మకమే కదా.
అవునండి, నాకు ఈ రోజెందుకో మీ దగ్గర నుంచి నాకు మాట తీసుకోవాలని ఉంది.
మాటిస్తే నువ్వు సంతోషంగా ఉంటావా కీర్తి?
అవునండి, ఉంటాను. ఈ మాట నన్ను సంతోషపెడుతుంది, మిమ్మల్ని సంతోషపెడుతుంది.
అవునా? అయితే తప్పకుండా మాటిస్తాను కీర్తి, నువ్వు అడిగినట్టు నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పి కీర్తి కాకి చేతిలో గణేష్ కాకి చేయి వేస్తాడు. అది చూసి కీర్తి సంతోషపడుతుంది. అప్పుడే పిచ్చుక వేగంగా ఆ కాకి దంపతుల ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. దారిలో పావురం కలుస్తుంది.
ఆగవే పిచ్చుకా, ఆగు
అని పావురం పిచ్చుకని అడ్డుకుంటుంది. రెండూ ఒక చెట్టు మీద వాల్తాయి.
ఏవే పిచ్చుకా, చంద్రయాన్ 3 కంటే వేగంగా వెళ్తున్నావు, ఎక్కడికే? కీర్తి కాకి దగ్గరికే. ఏమైందే దానికి? ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటుందే పిచ్చిది
అని అనగానే పావురం ఆశ్చర్యంగా ఇలా అంటుంది.
ఏమిటే నువ్వు చెప్పేది? కీర్తికాకి ఆత్మహత్య చేసుకోవడం ఏమిటి? దానికి ఆ ఐడియా ఇచ్చింది నేనే. అది పిచ్చిది కాదే, నువ్వు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు. నువ్వు దానికి ఆత్మహత్య చేసుకోవాలనే ఐడియా ఇవ్వడం ఏంటి? ఏం జరిగింది అసలు? అయ్యో పావురమా, అదంతా పెద్ద కథ. ముందుగా మనం కీర్తికాకి ఇంటికి వెళ్దాం పద
అని పిచ్చుక అక్కడి నుంచి బయలుదేరుతుంది. పావురం కూడా పిచ్చుక వెనకాలే కీర్తికాకి ఇంటివైపు వెళ్తుంది. ఇక కీర్తికాకి పూజ అనే కాకి ఇంటికి వెళ్తుంది. పూజా కాకి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది.
పూజ, నేను నీ దగ్గరికి ఎందుకొచ్చానో తెలుసా? తెలుసక్కా, నేను మీ ఆయన్ని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను. ఆ పెళ్ళైన వాడిని ప్రేమించడం తప్పని చెప్పడానికి వచ్చారని నేను ఊహించగలనక్కా. చెప్పడానికొచ్చిన మాట నిజమే చెల్లి. కాకపోతే ప్రేమించడం తప్పని కాదు, ఖచ్చితంగా ఆయన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలని. అక్కా. అవును పూజ, ఆయన్ని పెళ్లి చేసుకోమని చెప్పడానికే వచ్చాను. నేను నమ్మలేకపోతున్నానక్కా. నమ్మాలి చెల్లి, నీకు నాకు నమ్మకం కలగాలి కనుకే ఒకరికొకరు మాటిచ్చుకుందాం, సరేనా చెల్లి? నాకంతా అయోమయంగా ఉందక్కా. ఇందులో అయోమయం ఏముంది చెప్పు. నువ్వు ఖచ్చితంగా ఆయన్ని పెళ్లి చేసుకోవాలి, చేసుకుంటానని నాకు మాటివ్వు. అలాగే నేను నీకు మాటిస్తున్నాను పూజ, నువ్వు ఆయన్ని పెళ్లి చేసుకున్న తర్వాత నేను మీ జీవితంలోకి రాను, అందుకు నేను మాటిస్తున్నాను
అని చెప్పి తన చేతిని ముందుకు చాపుతుంది. పూజ కాకి ఆలోచిస్తూ ఉంటుంది.
నేనిప్పట్లో ఇంటికి రాను, నువ్వెళ్ళి ఆయన తీసుకుని పెళ్లి చేసుకుని ఇంటికి రా. ఆయన ఏమంటాడో ఏమోనక్కా. నాకవన్నీ చెప్పకు చెల్లి, మాటిచ్చావు, నేను వెళ్ళిపోతున్నాను. ఆయన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకుని రా.
అని చెప్పి అక్కడి నుంచి కీర్తికాకి వెళ్ళిపోయింది. పూజకాకి తన గూటి నుంచి బయలుదేరింది. ఇంతలో పావురం పిచ్చుక దారిలో కలిసిన చిలుకని తీసుకుని కీర్తికాకి ఇంటికొచ్చాయి. లోపల గణేష్ కాకి ఒక్కతే ఉంటుంది. ఒకేసారి ముగ్గురూ కలిసి రావటంతో గణేష్ వాళ్ళని చూసి, ఏమైంది, ముగ్గురు కలిసికట్టుగా వచ్చారు?
కీర్తికాకి ఎక్కడన్నా?
ఆహారం తీసుకురావడానికి వెళ్ళింది. ఎందుకు?
కీర్తికాకి ఈ మధ్య నీ దగ్గర ఏవైనా మాట తీసుకుందా బ్రో?
ఆ, తీసుకుంది. ఎందుకలా అడుగుతున్నావు?
ఏమని మాట తీసుకుందన్నయ్యా?
మాటివ్వమని అడిగింది, ఇచ్చాను. కానీ ఏ మాట అని నేను అడగలేదు, కీర్తి చెప్పలేదు. ఇంతకీ ఏమైంది, మీరందరూ ఎందుకు ఇలా అడుగుతున్నారు అని అడగ్గానే పిచ్చుక, పావురం, చిలుక తమ మనసుల్ని శాంతపరుచుకొని
ఏమీ లేదన్నయ్యా, నిన్ను కాస్త టెన్షన్ పెట్టాలనుకున్నాం అంతే
అని చెప్పి అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోతాయి. గణేష్ కాకి ఆలోచనలో ఉంటుంది. పూజ కాకి వస్తుంది. గణేష్ కంగారు పడుతూ ఉంటాడు. పూజ, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఒంటరిగా ఉంటే ఆ గ్రద్ద దాడి చేయడానికి చూస్తుంది, నాకు భయం వేస్తుంది, అందుకే ఇక్కడికొచ్చాను. ఇక నేను ఆ ఇంటికి పోను, నన్ను పెళ్లి చేసుకో గణేష్.
ఇప్పుడు కాదు, నువ్వు మీ ఇంటికెళ్ళు, నేను అక్కడికొచ్చి మాట్లాడతాను.
లేదు, నన్ను పెళ్లి చేసుకుని తీరాలి, లేదంటే నన్ను ఆ గ్రద్ద తినేస్తుంది
అని గణేష్ కాకితో పూజా కాకి వాదన పెట్టుకుంటుంది. అప్పుడే కీర్తి ఇంటికొస్తుంది. ఇంటి మీద వాలి వాళ్ళ మాటలు వింటుంది. చివరికి పూజ కాకి గణేష్ కాకిని తీసుకుని ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
నాకిదే కావలసింది.
అని కీర్తి కాకి ఇంట్లోకి వెళ్తుంది. ఇంటి దూలానికి ఉరేసుకుంటుంది. గణేష్ కాకి పూజ కాకి పెళ్లి చేసుకుని ఇంట్లోకొస్తారు. దూలానికి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్న కీర్తి వేలాడుతూ కనిపిస్తుంది వాళ్ళిద్దరికీ. పూజ కాకి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. పిచ్చుక, పావురం, చిలుక అక్కడికొస్తాయి. కిటికీ దగ్గర నిలబడి కన్నీళ్లు పెట్టుకుంటాయి. ఏడుస్తున్న గణేష్ కాకికి కీర్తి కాకి చేతిలో ఉన్న కాగితం కనిపిస్తుంది. ఆ కాగితం తీసి చదువుతుంది. ప్రియమైన శ్రీవారికి, నాకు పిల్లలు పుట్టరని తెలిసి మనం ఎంతగానో బాధపడ్డాం. లోపం నా దగ్గరుంది, కానీ మీ దగ్గర లేదు. వంశం పిల్లలు లేక మనతోనే ఆగిపోవటానికి నేను ఒప్పుకోను. అందుకే మీరు పూజని పెళ్లి చేసుకోండి. మీరు నాకు మాటిచ్చారు, మర్చిపోవద్దు. మొదటి భార్య బ్రతికుంటే రెండో పెళ్లి చెల్లదని నేను పిచ్చుక ద్వారా తెలుసుకున్నాను. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. మీ ఇద్దరూ సంతోషంగా ఉండండి అని ఆ ఉత్తరంలో ఉన్నది చదువుతూ గణేష్ ఏడుస్తూ ఉంటాడు. ఇక పక్షులన్నీ కలిసి కీర్తికాకి యొక్క అంత్యక్రియలు పూర్తి చేస్తాయి. గణేష్ కాకి, పూజ కాకి కీర్తిని తలుచుకుంటూ సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
దట్టమైన అడవిలో ఒకే ఒక నేరేడు పళ్ళు చెట్టు ఉండటంతో ఆ పళ్ళని తినాలని పిచ్చుక, కాకి, పావురం, చిలుక, కొంగ ఇలా ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ ఉండగా గ్రద్ద ఎగురుతూ వచ్చి ఆ చెట్టు మీద వాలింది. ఆ చెట్టు తిరుగుతున్న పక్షులను చూస్తూ గంభీరంగా, ఏ, ఈ చెట్టు నాదే, ఆ చెట్టుకు కాసిన నేరేడు పళ్ళు నావే. మీలో ఏ ఒక్కరైనా చెట్టు మీద వాలిన నేరేడు పండు ముట్టినా నా రాక్షస దాడిని తట్టుకోలేరు. ఇక్కడి నుంచి వెళ్ళండి అని బెదిరింపుగా చెప్పింది ఆ గ్రద్ద. అది విని పిచ్చుక తనలో తను, ఈ గ్రద్ద అసలే రాక్షస గుణం కలిగింది, చెప్పినట్టు చేసినా చేస్తుంది. ఒక నేరేడు పండు కోసం నిండు జీవితాన్ని దానికి బలివ్వలేను. అలాగని నేరేడు పండు తినాలనే కోరికను చంపుకోలేను. రాత్రికి చెప్తాను దీని సంగతి అని అనుకుని ఆ నేరేడు పళ్ళు చెట్టు దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి గ్రద్ద రాక్షసి నవ్వు నవ్వుతూ, అలా చూడండి, నాకు భయపడి ఆ పిచ్చుక ఎలా వెళ్ళిపోతుందో. మీరు కూడా ఇక్కడి నుంచి మీ గూటికి వెళ్ళిపోయి మీ ప్రాణాల్ని కాపాడుకోండి, చల్ అని చెప్పడంతో కాకి, పావురం, చిలుక కూడా అక్కడి నుంచి దిగులు ముఖాలతో వెళ్ళిపోతూ ఉంటాయి. కొంగ మాత్రం అక్కడే ఉంటుంది. ఏమే కొంగ, నీకు బొట్టు పెట్టి హారతిచ్చి చెప్పాలా? వెళ్ళు వెళ్ళు, నేరేడు పళ్ళ మీద ఆశ పెట్టుకోకు, ప్రాణాల మీదకి తెచ్చుకోకు అని అంటున్న గ్రద్ద మాటలు పట్టించుకోకుండా బతిమాలింపుగా, చూడు గ్రద్ద, ఇప్పుడిక్కడ ఏ పక్షి లేదు, నేను మాత్రమే ఉన్నాను. నా మీద దయతలిచి నాకు కొన్ని నేరేడు పళ్ళు పెట్టొచ్చు కదా. ఓహో కొంగ బావా, నీ నక్క వినయాలు నాకు తెలుసు. నీ పప్పులు నా దగ్గర ఉడకవు. వెళ్ళవయ్యా వెళ్ళు. అది కాదు గ్రద్ద, ఇప్పుడు నువ్వు నాకు కొన్ని నేరేడు పళ్ళు పెడితే నీకెప్పుడైనా చెరువులో నుంచి మంచి రుచికరమైన చేపలను తీసుకొచ్చి ఇస్తాను. ఇలా మనం ఒకరికొకరు సహాయం చేసుకుందాం. నువ్వు మంచిగా చెబితే వినేలా లేవు, బెల్ట్ తీసి వాతలు పెట్టాల్సిందే అని వెంటనే ఆ చెట్టు మొదల దగ్గర పడి ఉన్న బెల్ట్ దగ్గరికి వస్తుంది గ్రద్ద. ఇదే మంచి సమయం అనుకున్న కొంగ నేరేడు పళ్ళను తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఫలితం దక్కలేదు. బెల్ట్ తీసుకుని గ్రద్ద అప్పుడే పైకొచ్చి బెల్టుతో కొంగను కొట్టింది. అంతే, కొంగకొక్కసారిగా నడుము విరిగినంత పనయింది. వామ్మో వాయ్యో, ఈ గ్రద్ద నా నడుము విరగొట్టింది. దీని చేతులు పడిపోను, గాలివాన వచ్చి దీని నేరేడు పళ్ళు మొత్తం రాలిపోను, అడవిలోని పక్షులన్నీ కలిసి దాడి చేసి చంపేస్తాయి అని మొత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది విని గ్రద్ద నవ్వుతూ, ఓ కొంగ బావా, నువ్వు అనుకున్న వాటిలో ఏ ఒక్కటి జరగదు. ఎందుకో తెలుసా? ఇక్కడ ఈ నేరేడు చెట్టు దగ్గర ఉన్నది గ్రద్ద, రాక్షస గ్రద్ద అని గట్టిగా ఒక్కసారిగా రాక్షస నవ్వు నవ్వుతూ ఆ నేరేడు పళ్ళ చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ నవ్వుకు అడవి మొత్తం ఒక్కసారిగా షేక్ అయినట్టు అయింది.
ఆ సమయంలో ఒక చెట్టు మీద వాలిన కాకి పిచ్చుక ఇలా మాట్లాడుకుంటూ ఉంటాయి. ఏమే కాకిదానా, నీకు నిజంగానే నేరేడు పళ్ళు తినాలనే ఆశగా ఉంది కదా? అవునే పిచ్చుక, కానీ ఈ గ్రద్ద ఆ ఆశని నిరాశ చేస్తుంది కదా. నేరేడు పళ్ళని తినాలనే ఆశ నెరవేర్చుకునే మార్గం నా దగ్గర ఉంది. మరి నాతో జత కడతావా? ముందుగా ఆ మార్గం ఏమిటో చెప్పవే పిచ్చుక. అది నచ్చితేనే జత కడతాను, లేదంటే నాకు నేరేడు పళ్ళు తినే ప్రాప్తి లేదని అనుకుంటాను. ఓ అర్ధరాత్రి పూట అన్ని పక్షులు నిద్రపోతుండగా నేరేడు పళ్ళని దొంగతనం చేద్దాం. మరి గ్రద్ద? నాకు భయపడి పగటిపూటనే నేరేడు పళ్ళ కోసం ఏ పక్షి రాలేదు, రావు కూడా. అలాంటి ఇంత రాత్రిపూట వస్తాయా అని అది కూడా పడుకుంటుంది. అప్పుడు మనం చప్పుడు చేయకుండా వెళ్ళి నేరేడు పళ్ళని దొంగతనం చేసుకుని వద్దాం అని పిచ్చుక చెప్పిన ఆలోచన కాకికి నచ్చింది. సంతోషపడుతూ రాత్రిపూట నేరేడు పళ్ళ దొంగతనం చేయడానికి తన అంగీకారం తెలిపింది. రాత్రయింది. తన గూటిలో మంచం మీద పడుకున్నట్టుగా నటిస్తున్న పిచ్చుక కళ్ళు తెరిచింది. తన పక్కన గుర్రు పెట్టి పడుకున్న కాకిని చూసి ఒక తన్ను తన్నింది. అంతే, కాకి మంచం మీద నుంచి కింద పడింది. దెబ్బకు కళ్ళు తెరిచి పైకి లేచి పిచ్చుకను చూసింది. పిచ్చుక నెమ్మదిగా కిటికీ తెరిచి చూసింది. పక్కన గూళ్లలోని పక్షులు పడుకుని ఉన్నాయనిపించింది పిచ్చుకకు. కాకి కూడా ఆ కిటికీ దగ్గర వచ్చింది. పిచ్చుక కాకి రెండూ మాట్లాడుకుని ఆ గూటిలో నుంచి బయలుదేరి నేరేడు పళ్ళ చెట్టు దగ్గరికి వస్తాయి. ఆ చెట్టు మీద ఉన్న గ్రద్ద చేతిలో బెల్టు పట్టుకుని పడుకుని ఉంటుంది. అది చూసి పిచ్చుక కాకి సంతోషపడుతూ ఆ నేరేడు పళ్ళ చెట్టు మీద వాలి కొన్ని పళ్లను కోసుకొని వెళ్లకుండా అత్యాశకు పోయి మరిన్ని పళ్లను కోసుకుంటూ ఉండగా కళ్ళు తెరిచిన గ్రద్ద వాటి దగ్గరకు వచ్చి ఒక చేతిలో పిచ్చుకను మరొక చేత్తో కాకిని పట్టుకుంటుంది. వాటిని కోపంగా చూస్తూ, ఎంత ధైర్యమే మీకు! పగలు నాకు భయపడినట్టు నటించి రాత్రిపూట దొంగతనం చేయడానికి వస్తారా? మిమ్మల్ని ఎలా శిక్షిస్తానంటే ఇక మీదట ఏ పక్షికైనా దొంగతనం చేయాలంటే వణుకు పుట్టించేలా మిమ్మల్ని శిక్షిస్తాను అని పిచ్చుకను కాకిని పక్కనే ఉన్న మరొక చెట్టు కట్టేసి తన దగ్గర ఉన్న బెల్టుతో కొడుతూ ఉంటుంది. ఆ దెబ్బలను భరించలేక పిచ్చుక కాకి అరుస్తూ ఉంటాయి. వాటి అరుపులతో అడవి మొత్తం దద్దరిల్లిపోతుంది. వాటి గూటిలో పడుకున్న చిలుక, పావురం, కొంగ పిచ్చుకను కాకిని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాయి. తెల్లారిన తర్వాత గ్రద్ద బెల్ట్తో కట్టేసిన కాకిని పిచ్చుకను కొడుతూ ఉంటుంది. రక్తంతో పిచ్చుక కాకి చనిపోయి ఉంటాయి. అక్కడికి వచ్చిన పావురం, చిలుక, కొంగ కన్నీళ్లు పెట్టుకుంటాయి. నా మాట కాదని నేరేడు పళ్ల కోసం రాత్రి పగలు ఎప్పుడొచ్చినా ఇదే గతి పడుతుంది. నా చేతుల్లో చస్తారు, నాకు ఆహారమవుతారు, ఛల్ అని చెప్పి పిచ్చుకను కాకిని పొడుచుకుంటూ తింటూ ఉంటుంది గ్రద్ద. బాధపడుతూనే అక్కడి నుంచి పావురం, చిలుక, కొంగ వెళ్ళిపోతాయి.
ఒక అడవిలో కావేరి అనే ఒక తల్లి కాకి ఉండేది. కూలి పనులకు వెళ్తూ తన కూతురు రమ్యకాకిని చదివిస్తూ ఉండేది. ఇప్పుడు రమ్యకాకి 10వ తరగతి చదువుతోంది. రమ్యకాకి చాలా మంచిది. తనతో పాటు పిచ్చుక, పావురం, కొంగ, చిలుక, గ్రద్ద కూడా 10వ తరగతి చదువుతుంటాయి. ఒక రోజున ఒక చెట్టు కొమ్మ మీద దిగులుగా ఉన్న చిలుక దగ్గరకొచ్చింది రమ్యకాకి. ఏమైందే చిలుక, ఎందుకంతలా బాధపడుతున్నావు? బాధపడకుండా ఏం చెయ్యనే రమ్యకాకి, నా బతుకు గురించి నీకు తెలుసు కదా, సవతి తల్లి సాధింపులతో సాగుతూ ఉంటుంది. అర్థమైంది, ఫీజు కట్టలేదు కదా? అవునే. దానికి అంతలా బాధపడటం ఎందుకు చెప్పు, స్నేహితురాల్ని నేనున్నాను కదా, ఇదిగో ఈ డబ్బులు తీసుకొని రేపు స్కూల్లో నీ ఫీజు కట్టేయవే అని చెప్పి రమ్యకాకి డబ్బులిస్తుంది. చిలుక సంతోషపడుతూ రమ్యకాకి మంచితనాన్ని అర్థం చేసుకుంది. డబ్బులు తీసుకొని, రమ్యకాకి నీకొక మాట చెప్పనా? చెప్పవే. నీలో ఎంత మంచితనముందో అంతే కోపం కూడా ఉంది. అది తగ్గించుకుంటే అన్ని పక్షులు నీతో సరదాగా ఉంటాయి, సంతోషంగా ఉంటాయి. ఏమంటావ్? తగ్గించుకోవాలనే నేను అనుకుంటున్నాను చిలుక, కానీ ఎలా అన్నది అర్థం కావడం లేదు. కానీ తగ్గించుకునే ప్రయత్నం మాత్రం చేస్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రమ్యకాకి. రోజులు గడుస్తున్న కొద్దీ రమ్యకాకి కోపం గురించి తెలిసిన తోటి పక్షులు మాట్లాడకుండా ఉండేటివి. కలిసి వెళ్ళేటివి కావు, కలిసి తినేటివి కావు. రమ్యకాకి వాటి దగ్గరికి వెళితే అవి దూరం వెళ్ళేటివి. దాంతో ఇంట్లో ఒక రోజున బాధపడుతూ ఉండటం తల్లి కావేరికాకి చూసింది. ఏమైందే, ఎందుకు బాధపడుతున్నావు? బాధపడకుండా ఎలా ఉండమంటావమ్మా? నా స్నేహితులు ఎవరూ నాతో మాట్లాడటం లేదు, కలిసి ఉండటం లేదు, తినడం లేదు, ఆడటం లేదు. నన్ను చూడగానే దూరంగా వెళ్ళిపోతున్నారు. మరి నీకు వస్తున్న కోపం అలాంటి తల్లి. కోపాన్ని తగ్గించుకుంటే అందరూ నీతో స్నేహంగా ఉంటారు. అందరికీ నా కోపమే కనబడుతుంది, కానీ నేను చేస్తున్న సహాయం కనపడటం లేదు. ఆ సహాయం వెనుక ఉన్న మంచితనం కనపడటం లేదు. కనబడదు తల్లి, నీకున్న కోపం నీలోని మంచితనాన్ని కప్పేస్తుంది. అప్పుడు అందరికీ నీ కోపమే కనపడుతుంది, కానీ నీ మంచితనం గుర్తుకురాదు. ఎవరూ గుర్తు చేసుకోరు కూడా. కోపం తగ్గించుకోవాలంటే ఏం చెయ్యాలమ్మా? నేను చెప్పినట్టు చేయి తల్లి, కోపం తగ్గిపోతుంది, నీ ప్రవర్తనలో మార్పొస్తుంది. చెప్పమ్మా, ఏం చేస్తే నా కోపం తగ్గుతుందో అదే చేస్తాను. ఇలా చూడమ్మా, నీకెప్పుడైతే కోపం వస్తుందో అప్పుడు నువ్వు ఏ పక్షిని తిట్టకుండా, కొట్టకుండా, ఎలాంటి గొడవ పెట్టుకోకుండా మన ఇంటికి వచ్చి కిటికీ తలుపుకి ఒక మేకుని కొట్టు. అలా కొడితే కోపం పోతుందా అమ్మా?
పోతుంది తల్లి, నేను అమ్మని కదా, నీ మంచి కోసమే చెబుతున్నాను. అయితే నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా అని చెప్పి రమ్యకాకి ఆ రోజు నుంచి తనకి కోపం వచ్చినప్పుడల్లా ఆవేశంగా ఇంటికి వచ్చి కిటికీ తలుపుకు మేకులు కొట్టడం మొదలుపెట్టింది. కొన్ని రోజులకి ఆ మేకులతో కిటికీ తలుపంతా నిండిపోయి అందవిహీనంగా కనిపించసాగింది. అది చూసి తల్లికాకి రమ్యకాకిని పిలిచి ఆ తలుపు చూపించి, చూసావా రమ్య, నువ్వు కొట్టిన ఈ మేకులతో ఈ కిటికీ తలుపు చూడ్డానికి ఎంత అందవిహీనంగా తయారైందో కదా. ఇలాగే నువ్వు కోప్పడే కొద్దీ ఎదుటివారు కూడా నిన్ను ఇంతే అసహ్యంగా చూడ్డం మొదలుపెట్టారు అని చెప్పగానే రమ్యకాకి తన స్నేహితులైన పిచ్చుక, చిలుక, పావురం, గ్రద్ద, కొంగ ఏవీ మాట్లాడకుండా వెళ్లడం, చూసి చూడనట్టుగా పరిగెత్తడం లాంటివి చేయడం గుర్తుకొచ్చాయి. నువ్వు చెప్పింది నాకు అర్థమైందమ్మా. నన్ను నేను ఖచ్చితంగా మార్చుకుంటాను. అలాగే నా కోపాన్ని నిగ్రహించుకోవడానికి ప్రయత్నిస్తాను అని చెబుతుంది. తల్లికాకి సంతోషపడుతూ, రమ్య, నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారీ ఒక్కొక్కటి చెప్పున ఈ కిటికీ తలుపు నుండి మేకులను తీసివేస్తూ ఉండమ్మా. అలాగేనమ్మా అని మరుసటి రోజు నుంచి తల్లికాకి చెప్పినట్టుగా రమ్యకాకి తన కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారీ కిటికీ తలుపు నుండి ఒక మేకును తీసివేయడం ప్రారంభించింది. తాను మేకులను తొలగించిన ప్రతి చోట తలుపుపైన ఆ మేరకు చిన్న చిన్న చిల్లులు పడ్డం గమనించింది. రోజులు గడుస్తున్న కొద్దీ రమ్యకాకి కోపం తగ్గి మేకులన్నిటినీ తీసివేసినా కూడా వాటి తాలూకు రంధ్రాలు మాత్రం కిటికీ తలుపు నిండా మిగిలిపోతాయి. అప్పుడు తలుపు చూడ్డానికి చాలా అందవిహీనంగా కనిపిస్తుంది. రమ్యకాకి ఆ కిటికీ తలుపును అదోలా చూస్తుండగా తల్లికాకి వచ్చింది. చూడు తల్లి, ఎదుటి వాళ్లపై నువ్వు కోపం చూపినప్పుడు వాళ్ల మనసులో నువ్వు ఒక మేకును కొట్టినట్టు. ఆ తరువాత చెప్పే ప్రతి క్షమాపణ కొట్టిన మేకును తీసేయడం లాంటిది. నువ్వు ఎంత నిజాయితీగా శ్రద్ధగా మేకును తీసినా ఎదుటివాళ్ళ మనసుపైన ఇలాంటి మచ్చ మిగిలిపోతుంది. కాబట్టి ఎవ్వర్నీ అనవసరంగా కోపగించుకోకూడదు అని చెప్పిన తల్లికాకి మాటల్లోని నిజాన్ని గ్రహించిన రమ్యకాకి తన తప్పును అర్థం చేసుకొని మరెప్పుడూ ఇతర పక్షుల మీద కోపాన్ని ప్రదర్శించలేదు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన కోపం మనల్ని ఎంత అందవిహీనంగా మారుస్తుందో, అలాగే తన కోపమే తన శత్రువు అనే విషయాన్ని కూడా నేను తెలుసుకున్నాను. మీరు తెలుసుకొని కోపాన్ని విడిచి నవ్వుతూ జీవించండని ఈ కథ ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలా నవ్వుతూ సంతోషంగా జీవిస్తున్న వాళ్ళు నాకు కమెంట్ చేయండి. ధన్యవాదాలు అని చెప్పి ఆ రోజు నుంచి రమ్యకాకి నవ్వుతూ జీవించడం మొదలుపెట్టింది.